Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే man of the mass N T R triple R వంటి గ్లోబల్ బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత క్రేజీ లైనప్ను సెట్ చేసుకుంటున్నాడు. అందులో భాగంగానే బాలీవుడ్ ఎంట్రీకి కూడా సిద్ధమయ్యాడు. ఎన్టీఆర్ బాలీవుడ్లో నటిస్తున్న మొదటి చిత్రం వార్ టూ. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలే నెలకొన్నాయి. ఇక ఈ సినిమా షూటింగ్ కోసం గత కొద్ది రోజుల క్రితమే ఎన్టీఆర్ ముంబై వెళ్ళాడు. ఇటీవలే ఎన్టీఆర్ ఈ మూవీ షూటింగ్లో కూడా పాల్గొన్నాడు. ఈ చిత్రంలో బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ కూడా ఉన్నాడు. ఇక వీరిద్దరి మధ్య వచ్చే యాక్షన్ సీక్వెన్స్ను ప్రస్తుతం ముంబైలో తెరకెక్కిస్తున్నట్టు సమాచారం. ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింట వైరల్ అవుతుంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ హృతిక్ మధ్య వచ్చే యాక్షన్ సీన్స్ కోసం హాలీవుడ్ యాక్షన్ డైరెక్టర్ రంగంలోకి దిగుతున్నట్లు తెలుస్తుంది. ఈ చిత్రం high voltage action and spy థ్రిల్లర్గా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకు అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. ఇక ఈ సినిమా కోసం అమెరికన్ యాక్షన్ డైరెక్టర్ స్పిరో రాజటోస్ను రంగంలోకి దించనున్నారట. హాలీవుడ్లో పలు యాక్షన్ సినిమాలకు పనిచేసిన ఈయన ఇప్పుడు వార్ టూ కోసం పనిచేస్తున్నట్లు బీటౌన్ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. వార్ టూకి సంబంధించిన యాక్షన్ ఎపిసోడ్స్ అన్నీ ఆయనే డిజైన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఎన్టీఆర్ ఈ సినిమాలో ఏకంగా గన్స్ పెట్టి యుద్ధం చేయబోతున్నారని టాక్. భారీ బడ్జెట్తో యష్రాజ్ ఫిలిమ్స్పై ఆదిత్య చోప్రా నిర్మిస్తున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కానుంది. మరి చూడాలి ఈ సినిమాతో ఎన్టీఆర్ ఎంట్రీ ఎలా ఉంటుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.